వెల్కమ్ టు టీచిను భర్త చనిపోయి పుట్టడు దుఃఖంలో ఉన్న తనను అత్తామామలు తోటుగోడలు పలు రాజకీయ నాయకులు మోసం చేస్తున్నారని కొమరెల్లి హేమలత అనే మహిళ ఆవేదన వ్యక్తం చేస్తుంది యాదాద్రి భువనగిరి జిల్లా చోటుపల్ల మండలం చింతలగూడెం గ్రామానికి చెందిన కొమురెల్లి శేఖర్ రెడ్డితో హేమలత పెద్దల సమక్షంలో వివాహం చేసుకుంది భర్త ఇటీవల అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు హేమలతకు కూతురు కుమారుడు ఉన్నారు కూతురు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది కుమారుడు తల్లి దగ్గరే ఉంటున్నాడు భర్త చనిపోవడంతో హేమలత ఒంటరి అయింది అత్తామామలు పట్టించుకోవడం లేదు భర్తకు రావలసిన ఆస్తిని అత్తామామలు తోడుకోడలతో కుమ్మక్కై గ్రామానికి చెందిన కొంతమంది మంది నాయకుల సహకారంతో విక్రయించారు హేమలతకు రావాల్సిన భూమిని అత్తామామలు మామలు తోటి కోడలు విక్రయించడంతో హేమలత కొడుకు రోడ్డున పడ్డారు పట్టాను రద్దు చేసి తన కొడుకు న్యాయం చేయాలని హేమలత వేడుకుంటుంది ఈ మేరకు చోటుపల్ల ఆర్డిఓ వినపత్రం అందజేసింది మా ముగ్గురు కొడుకులు రెండో బాబు పెళ్ళి అక్కడ ముందు చనిపోయిండు పెద్ద ఆయనకు ఒక పాప బాబు ఉన్నారు చిన్నైనా నేను మా ఆయన మా ఆయన నాకు ఇద్దరు పిల్లలు పుట్టినాక పాప పుట్టినాక నాలుగు రోజులకు చనిపోయిండు సూసైడ్ చేసుకుని తర్వాత ఆయన చనిపోయినాక ఆరు నెలలకు నా పాప ఉంటే చనిపోయింది మాకు ఇప్పుడు నా బాబు నేను తప్ప ఎవరు లేరు అత్తమ్మ మామ నాకు తెలియకుండా ఆస్తులన్నీ అమ్మేస్తున్నారు అక్కడ ముగ్గురు కొడుకులు ఉంటే ఒక కొడుకే పెళ్ళైంది ఇద్దరు కొడుకులు పెళ్ళిక ముందే చనిపోయారు అని చెప్పింది ఇలా చెప్పి దొంగ చాటుగా నాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని మా భూములన్నీ అమ్మేస్తుంది నేను అడిగితే అసలు అమ్మనే అమ్మలేదని చెప్తుంది ఇంటికి తాళం వేసి రిజిస్ట్రేషన్ బంగళవారం చేసుకుని తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయారు ఇప్పుడు ఊర్లోనే బస్ స్టాండ్లో అక్కడ ఇక్కడ పడుకుంటున్నా ఊళ్ళో అడిగినా ఎవరు న్యాయం చేస్తలేరు నా తరఫున ఎవరు లేరు నేను ఒక్కరు అని పోరాడుతున్నా కనీసం మీరందరూ చూసేవాళ్ళన్నా నాకు న్యాయం చేయండి ఇది కనీసం ఎమ్మెల్యే దక్క పోయేదాకా చేయండి నా మొఖం చూడకపోయినా సరే నా కొడుకు భవిష్యత్తు చూడండి దీంట్లో అమ్మినైనా చిరగోని శేఖర్ యాదవ్ ఉండు మా ఊరు బొమ్మకంటి కిషోర్ అన్న ముస్కు రాజిరెడ్డి వీళ్ళందరూ కలిసి మా తోడి కోడలే మా అత్త మా మామను అమ్మేసి ఎక్కడికో తీసుకు ఎక్కడ తీసుకుపోయిరూ కూడా తెలవట్లేదు కాల్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు